ఫ్రెండ్స్, సైనసైటిస్ గురించి తెలియని వాళ్ళు ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రతి ఫ్యామిలీలో ఒకరిద్దరు పేషెంట్స్ ఉంటారు. సో ఈ సైనసైటిస్ ఉన్నప్పుడు వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే కంప్లైంట్ వేరంగా తగ్గించుకోవచ్చు, ఎటువంటి హోమియోపతిక్ మెడిసిన్స్ వాడితే వెంటనే తగ్గుతుంది, అసలు సైనసైటిస్ ఎందుకు వస్తుందో, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సో చివరి దాకా చూడండి, ఖచ్చితంగా అందరికీ హెల్ప్ అయితే అవుతుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికైతే ఈ కంప్లైంట్ ఉందో వాళ్ళకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు సైనసైటిస్ గురించి అర్థం చేసుకునే ముందు సైనసెస్ అంటే ఏంటో కొంచెం అర్థం చేసుకుంటే ఇంకా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఈ నోస్ లోపల ఉండే స్పేస్ని నేసల్ క్యావిటీ అని అంటాం. సైనస్ అని అంటే ఒక పాకెట్ లాంటి స్పేస్ అని అర్థం అనమాట. ఇక్కడ ఏవైతే బోన్స్ ఉన్నాయో ఆ బోన్స్ లోపల కొంచెం గుల్లగా ఉంటాయి, ఖాళీగా ఉంటాయి అన్నమాట. లోపల చిన్న చిన్న పాకెట్స్ లాంటివి ఉంటాయి, వాటిని పారానేసల్ సైనసెస్ అని అంటాం. ఇక్కడ ఉన్న వాటిని ఫ్రాంటల్ సైనస్ అని అంటాం. ఇక్కడ చీక్స్ దగ్గర ఉండే వాటిని మ్యాక్సిలరీ సైనస్ అని అంటాం. ఈ ఐబాల్ వెనకాతల ఈ ఏరియాలోని మనకి ఎథమాయిడల్, స్పినాయిడల్ సైనసెస్ అని ఉంటాయి. సో ఈ నేసల్ క్యావిటీ లోపల అండ్ సైనసెస్ లోపల మ్యూకస్ అంటే మనకి చూడండి ముక్కు చీమిడిలాగా జికట జికటగా ఉంటుంది చూసారా, ముక్కు లోపల ఒక చిన్న స్టిక్కీగా ఫ్లూయిడ్ ఉంటుంది, దాన్ని మ్యూకస్ అని అంటాం. ఆ ప్రొడ్యూస్ చేసిన మ్యూకస్ ఎప్పుడైనా సరే నార్మల్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అండ్ కొంచెం స్టిక్కీగా ఉంటుంది. దాంట్లోని లైసోజైమ్ అని ఎంజైమ్ ఉంటుంది. ఈ ఎంజైమ్ వల్ల బ్యాక్టీరియా కానీ ఫంగై కానీ ఏమైనా వస్తే అవి ఆ ఎంజైమ్ వల్ల చచ్చిపోతూ ఉంటాయి. అది కాకుండా నోస్ లోపల హెయిర్ లాంటి స్ట్రక్చర్స్ ఉంటాయి కదా, జుత్తు, వాటిపైన కూడా ఈ మ్యూకస్ ఫార్మ్ అవడం వల్ల ఫిల్టరింగ్ లాగా అనమాట. గాల్లో ఉండే డస్ట్ పార్టికల్స్ కానీ గాల్లో ఉండే బ్యాక్టీరియా, వైరసెస్ ఇవన్నిటిని కూడా ట్రాప్ చేసి వాటి వల్ల ఆ ముక్కులో చిన్న చిన్న పొక్కులు లాంటివి ఫామ్ చేస్తాం కదా, డర్ట్ అని తీసి పడేస్తూ ఉంటారు. అది ఫార్మ్ అవడానికి ఈ మ్యూకస్ అండ్ బయట నుంచి వచ్చిన డస్ట్ అనమాట. సో ఈ నోస్ లోపలే మ్యూకస్ అండ్ హెయిర్ ఉండడం వల్ల నోస్ క్లీన్ చేస్తూ ఉంటుంది గాలిని లోపలికి వెళ్ళే ముందు. వన్. రెండోది ఏంటి, ఈ పారానేసల్ సైనసెస్ చెప్పాం కదా, ఈ సైనసెస్ ఉండడం వల్ల మన వాయిస్ ఎలా వినబడుతున్నది, ఎందుకంటే మనం మెల్లిగా మాట్లాడినా ఆ వాయిస్ అనేది సైనసెస్ లోపలికి వెళ్ళి యాంప్లిఫై అయ్యి ఇంకొంచెం గట్టిగా వినబడుతుంది అనమాట. అందుకనే ఎవరికైనా జలుబు రాగానే వెంటనే ఏంటవుతుంది, వాళ్ళ వాయిస్ అనేది కొంచెం డల్ అయిపోతుంది చూసారా, తేడా తెలిసిపోతుంది. ఎందుకు, ఆ టైంలో వాళ్ళ సైనసెస్లోని మ్యూకస్ ఫిల్ అయిపోతుంది కాబట్టి. సైనసెస్ లోపల ఓన్లీ ఈ సౌండ్ యాంప్లిఫికేషన్ వరకు మాత్రమే కాదు, వీటిలో కూడా గాబ్లెట్ సెల్స్ ఉంటాయి, అక్కడ కూడా మ్యూకస్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అండ్ ఈ గాబ్లెట్ సెల్స్తో పాటు కొన్ని రకాలైన స్పెషల్ హెయిర్ లైక్ స్ట్రక్చర్ ఉంటాయి. అవి ఏంటంటే ఒక పర్టికులర్ రిథంలో మూవ్ అవుతూ ఉండడం వల్ల సైనసెస్లో ప్రొడ్యూస్ చేసిన మ్యూకస్ అంతా ముక్కు లోపలికి పంపించేస్తూ ఉంటుంది. ఇది ఎవ్రీ డే కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది, మనకి తెలియదు. ఎందుకు అనంటే ఆ ప్రొడ్యూస్ అయిన మ్యూకస్ అంతా వెనక్కి మనం స్వాలో చేసేస్తూ ఉంటాం, అది లోపలికి కడుపులోకి వెళ్ళిపోయి మోషన్ ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏంటవుతుంది, ఈ సైనసెస్లోని లేదా ఈ నేసల్ క్యావిటీలోని బ్యాక్టీరియా కానీ ఫంగై కానీ వైరసెస్ కానీ రాగానే అక్కడుండే డిఫెన్స్ మెకానిజం వల్ల మ్యూకస్ అనేది ఎక్కువ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఎక్కువ ప్రొడ్యూస్ అయింది బయటకు వచ్చేస్తున్నది అనుకోండి, ముక్కులోంచి ఆ చీవిడిలాగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది, ఇబ్బంది ఉండదు. టు బి వెరీ ఫ్రాంక్, బయటకు వచ్చేస్తే అంత ఇబ్బంది కాదు. రావట్లేదు, ఇన్ఫెక్షన్ అయితే ఉంది, లోపల ఈ సైనసెస్ ఇవన్నీ బ్లాక్ అయిపోతాయి. అప్పుడే ఏంటవుతుంది, వాళ్ళకు ఉండే సైనసెస్కి ఉండే సిమ్టమ్స్ అనమాట. సార్ తల కొంచెం ముందుకు వంచితే బరువుగా ఏదో లాగేస్తున్నట్టు ఉంది, ఈ ఏరియాలో నొప్పెడుతున్నది, ఇక్కడ నొప్పెడితే వాళ్ళ మ్యాక్సిలరీ సైనస్లోని ఇన్ఫెక్షన్ ఉన్నది అని, ఇక్కడ నొప్పెడితే వాళ్ళ ఫ్రంటల్ సైనస్లో ఇన్ఫెక్షన్ ఉన్నదని, ఈ ఏరియాలోని కన్ను వెనకాతలు నొప్పెడుతున్నది అని అంటే ఎథమాయిడ్ స్పినాయిడ్ సైనస్లోని ఇన్ఫెక్షన్ ఉన్నది అని అర్థం అనమాట. ఈ ఇన్ఫెక్షన్ కొంచెం ఎక్కువగా ఉన్నది అనుకోండి, మన బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుంది, ఆ బ్యాక్టీరియాని వాటిని చంపడానికి అక్కడ పస్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఆ పస్ ప్రొడ్యూస్ అయినప్పుడు ఆ పస్ అనేది మన మ్యూకస్తో మిక్స్ అయిపోగానే ఎల్లోయిష్గా అక్కడ ఆ ముక్కు చీమిడి అనేది రావడం మొదలు పెడుతుంది. కొందరికి గ్రీనిష్గా వస్తుంది అన్నమాట. ఇదంతా ఏంటంటే ఎంత పస్ ప్రొడ్యూస్ అయింది, ఎంత ఎక్కువ ఇన్ఫెక్షన్ ఉన్నది దాన్ని బట్టి అంతా ఉంటుంది. ఒకసారి ఎప్పుడో ఇన్ఫెక్షన్ వచ్చింది, సైనసైటిస్ వచ్చింది, ఒక రెండు మూడు వారాలు ఇబ్బంది పడ్డారు, తగ్గిపోయింది, అక్యూట్ సైనసైటిస్ అంటారు. అలా కాదండి, చాలా ఎక్కువ రోజులు ఉండిపోయింది, మళ్ళీ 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 వచ్చేస్తున్నది అనుకోండి. ఈ మళ్ళీ మళ్ళీ రావడం వల్ల ఏంటవుతుందంటే ఈ సైనసెస్ లోపల హెయిర్ లైక్ సీలియా అని చెప్పాము కదా, మ్యూకస్ని బయటికి పుష్ చేస్తుంది, అవి పాడైపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల మ్యూకస్ బయటికి పుష్ చేయడం అనేది వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఈ సైనసైటిస్ అనేది ఓన్లీ బ్యాక్టీరియా, ఫంగై లేదంటే వైరస్ వల్లే కాదండి, కొందరికి ఎలర్జీ వల్ల కూడా వస్తూ ఉంటుంది అనమాట. అంటే కొన్ని పువ్వుల నుంచి వచ్చిన పాలెన్ వల్ల కానివ్వండి, లేదంటే కొన్ని కెమికల్స్ వల్ల, డస్ట్ వల్ల వాళ్ళకి దానివల్ల కూడా సేమ్ రకమైన రియాక్షన్ అనేది ట్రిగర్ అవుతూ ఉంటుంది. ఈ సైనసెస్ అనేవి ఎవరికైనా మళ్ళీ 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 ఇరిటేట్ అవుతున్నాయంటే కొందరికి క్రానిక్ హైపర్ ప్లాస్టిక్ సైనసైటిస్ కింద డెవలప్ అయ్యి ఈ సైనసెస్ లోపల అక్కడ ఉండే టిష్యూ ఏదైతే ఉంటుందో అది ఓవర్ గ్రో అయిపోతుంది. అప్పుడు కండలా పెరిగిపోతుంది, దాన్ని నేసల్ పాలిప్ అని అంటారు. సో దాని గురించి మరొక వీడియోలో మాట్లాడదాం. జనరల్గా లక్షణాలు ఏంటుంటాయండి, ఇందాక చెప్పుకున్నట్టుగా బ్లాక్ అయిపోతుంది, ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఈ ఏరియాలో పెయిన్గా అనిపించవచ్చు, లేదంటే తల ముందుకు వచ్చినప్పుడు నొప్పిగా ఉంటుంది, స్మెల్ తెలియట్లేదు, టేస్ట్ తెలియట్లేదు, వాయిస్ మారిపోయింది, దగ్గు ఉంటుంది, ఎస్పెషలీ పడుకున్నప్పుడు అనమాట. ఎందుకని ఈ సైనసెస్ వెనకాతలకి డ్రిప్ అవడం వల్ల థ్రోట్ లోపల ఇరిటేషన్ రావడం వల్ల వాళ్ళకి దగ్గు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని సార్ నాకు రాత్రిపూట దగ్గు ఎక్కువ ఉంది అని వాళ్ళు చెప్తూ ఉంటారు. కొందరికి ఏంటవుతుంది, ఈ కఫం అనేది యూస్టేషియన్ ట్యూబ్ అనమాట, వాళ్ళకి ఇయర్ పెయిన్ అని చెప్తారు. కఫం అది ముక్కులో ఉన్నప్పుడు అని వెనక్కి లాగుతూ ఉంటారు. వెనక్కి లాగినప్పుడు ఒకటి సైనసెస్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడప్పుడు ఆ ప్రెషర్ వల్ల ఈ మన నేసల్ క్యావిటీ మౌత్ ఏరియాని ఇయర్తో కనెక్ట్ చేయడానికి చిన్న పైప్స్ ఉంటాయన్నమాట, యూస్టేషియన్ ట్యూబ్ అని అంటారు. దాంట్ లోపల నుంచి ఇన్ఫెక్షన్ ఇయర్ లోపలికి వెళ్ళిపోయి ఇయర్ పెయిన్ రావచ్చు. కొన్ని సందర్భాల్లో ఇయర్ డ్రమ్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సరే సార్, ఇప్పుడు ట్రీట్మెంట్ కింద ఏం చేయాలి? సి చాలా కామన్గా అందరూ ఒక మిస్టేక్ చేస్తారు. సార్ నేను స్ప్రే వాడతానండి, ఈ స్ప్రే వాడగానే కొంచెం నోస్ బ్రీతింగ్ ఫ్రీ అవుతుంది, నేను హ్యాపీగా పడుకుంటున్నానండి అని. ఆ స్ప్రే కూడా మూడు రోజుల కంటే ఎక్కువ వాడకూడదు, ఆ మెడిసినే వాడకూడదు. ఎందుకంటే అది ఏం చేస్తుంది, జనరల్లీ ఈ స్ప్రేస్ అనేవి ఈ సైనసెస్ లోపల ఉండే మ్యూకస్ ప్రొడక్షన్ని తగ్గిస్తుంది అనమాట. దానివల్ల మీరు కొంచెం ఫ్రీగా అమ్మయ్య నోస్ కొంచెం బ్లాకేజ్ తగ్గిపోయింది అని అనిపిస్తుంది. కానీ మూడు రోజుల కంటే ఎక్కువ వాడినప్పుడు రీబౌండ్ సైనసైటిస్ కింద ఫార్మ్ అయిపోయి దాన్ని ట్రీట్మెంట్ చేయడం ఇంకా కష్టమైపోతూ ఉంటుంది. అందుకని ఎక్కువ రోజులు వాడకూడదు ఎప్పుడూను. మరి ఏం చేయాలండి? బెస్ట్ థింగ్ ఏంటి అని అంటే నేసల్ సెలైన్ వాష్ అని ఉంటుంది అనమాట. అంటే కొంచెం వాటర్ తీసుకుని, మంచి ఫ్రెష్ వాటర్ అండి, బాటిల్ వాటర్ కానీ ఆర్ఓ వాటర్ ఏదైనా తీసుకుని దాంట్లోపలికి చిన్న చెంచా, టీ స్పూన్ అంటారు చూసారా, one and half teaspoon salt వేయండి, వన్ టీ స్పూన్ మన సోడియం బైకార్బోనేట్ అనమాట, సోడా వేయండి. మిక్స్ చేసి శుభ్రంగా బాయిల్ చేయండి. దాంట్లోపల ఇంకేమి బ్యాక్టీరియా వైరసెస్ ఏమీ ఉండకూడదు. బాయిల్ అయిపోయి చల్లారిన తర్వాత, బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు ఒక థర్టీ సీసీ సిరింజ్ తీసుకుని ముక్కు లోపలికి పెట్టుకుని తల ఒక పక్కకు ఉంచి, గుర్తుపెట్టుకోండి ఆ సిరింజ్తో వాటర్ ప్రెస్ చేసినప్పుడు తల కొంచెం ఉంచి పైకి పెట్టకూడదు, వెనక్కి పెట్టాలి ఎప్పుడైనా సరే. ఎలా అంటే మీరు ఈ భాగానికి మీరు ఆ సిరింజ్తో వాటర్ ప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని ఉండాలి, ఈ పైకి కాదు. ఈ వెనక్కి ప్రెస్ చేసినప్పుడు ఈ వాటర్ ఇక్కడి నుంచి వెళ్ళి అటుపక్క నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. రెండు మూడు సార్లు రిపీట్ చేయొచ్చు, ఇటుపక్క నుంచి ఒకసారి అటుపక్క నుంచి ఒకసారి చేయొచ్చు. ప్లెయిన్ వాటర్ రావడం మొదలైన తర్వాత ఆపేయచ్చు. వేడిగా ఉండకూడదు వాటర్ మాత్రం, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. కానీ ఇది అందరికీ పాసిబుల్ కాదు, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలి, స్టీమర్ ఉంటుంది చూసారా. జనరల్లీ నేను ఎలక్ట్రికల్ స్టీమర్స్ ఇప్పుడు దొరుకుతున్నాయి, ఆరేడు వందల నుంచి దొరుకుతూ ఉంటాయి, వాటిని వాడమని చెప్తాను. ఎందుకంటే అప్పుడు వాటర్ ఒలిగిపోయింది, ఒంటి మీద పడిపోయింది, చురకలు పడిపోయింది అనే సీన్ ఉండదు కాబట్టి. సో ఆ స్టీమర్ని తీసుకుని దాంట్లోని గుర్తుపెట్టుకోండి, చాలామంది పెద్ద పొరపాటు, దాంట్లో విక్స్ వేపరబ్ వేస్తారు. విక్స్ వేపరబ్ వెనకాతలు కూడా రాస్తాడు, దీన్ని వేడి నీళ్ళల్లో వేయకూడదు అని చెప్పి. మనం అవన్నీ చదవం కాబట్టి మనకు తెలియదు. ప్లెయిన్ వాటర్ అండి, దాంట్లోని యూక్లిప్టస్ ఆయిల్ అనో మరొకటి ఏదో జండు బామ్ ఏది వేయొద్దు, పసుపు ఉప్పు కూడా వద్దు. ప్లెయిన్ వాటర్తోని స్టీమ్ తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? ఆ స్టీమర్ దగ్గరికి వెళ్ళి జస్ట్ అనమాట నార్మల్ బ్రీతింగ్ అనేది చేయడానికి ట్రై చేయాలి. కొందరికి ఎవరికైతే ఇయర్ పెయిన్ ఉంటుంది చూసారా, వాళ్ళకి ఏం చేయాలి అని అంటే నోట్లోంచి గాలి తీసుకుని ముక్కులోంచి వదలడానికి ట్రై చేయాలి. అంటే రెండు పక్కల నుంచి చేయాలన్నమాట. అండ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్టీమ్ తీసుకుంటున్నప్పుడు ఆ వాటర్ వేపర్ అనేది వెళ్ళినప్పుడు మ్యూకస్ అనేది కొంచెం లూజ్ అయ్యి బయటికి రావాలి. మీరు ఆ టైంలో వెనక్కి అని లాగకూడదు. వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి అని మెల్లిగా పుష్ చేయాలి. మరీ గట్టిగా పుష్ చేసినా ఇయర్ డ్రమ్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సార్ చిన్నపిల్లలకి ఏం చేయాలి? వాళ్ళు అక్కడ కూర్చోవట్లేదండి స్టీమర్ దగ్గర, భయపడుతున్నారు. ఏం లేదు, బాత్రూంలోకి తీసుకెళ్ళి స్టీమర్ ఆన్ చేసేయండి, కొంచెం వాటర్ ఎక్కువ వేసి ఆ బాత్రూమ్ అంతా కొంచెం స్టీమ్ ఎక్కువ అయిపోతుంది కదా, అక్కడ వాళ్ళని కూర్చోపెట్టి కొంచెం దగ్గరగా కూర్చోపెట్టి నార్మల్గా బ్రీతింగ్ చేస్తూ ఉంటే కొంచెం ఆ మ్యూకస్ అనేది లూజ్ అవుతుంది, బయటికి స్క్వీజ్ అవుట్ చేయండి. టూ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ జనరల్లీ చేయొద్దు. రోజుకి మూడు నాలుగు సార్లు చేయండి అవసరమైతే, బట్ ఎక్కువసేపు ఒకేసారి చేయడం అనేది కరెక్ట్ కాదు. సార్ ఇవన్నీ బాగానే ఉన్నాయి సార్, హోమియోపతిక్ ట్రీట్మెంట్ గురించి ఏమైనా ఉన్నాయి? హోమియోపతిలో అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి, కానీ యాజ్ యూజువల్ హోమియోపతిలో చాలా రకాలైన మెడిసిన్స్ వాటికి ఉండే ఇండివిజువల్ సిమ్టమ్స్ బేస్ మీద ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ఈ సైనస్ కంప్లైంట్, బ్లాకేజ్ ఇవన్నీ మనకు తెలిసిన సిమ్టమ్స్, వాటితో పాటు కళ్ళు ఎక్కువగా నొప్పెడుతున్నాయండి అని అన్నారనుకోండి, స్పైజీలియా థర్టీ అనే మెడిసిన్ ఉంటుంది. దాన్ని రోజుకు ఒక రెండు సార్లు మూడు సార్లు ఫైవ్ ఫైవ్ పిల్స్ చొప్పున వేసుకోవచ్చు. లేదు సార్ మాకు ఆ ముక్కుచీవుడు ఏదైతే ఉందో అది ఎల్లో కలర్లో ఎక్కువగా వస్తున్నదండి, కొంచెం స్టిక్కీగా ఉందండి, ఇబ్బందికరంగా ఉంది, ఖాళీ బైక్రోమ్ అనే మెడిసిన్ వస్తుంది. లేదు అది గ్రీన్ కలర్లో వస్తున్నది సార్, బాగా స్టిక్కీగా ఉంది, బయటికి రావట్లేదు ఈజీగాను, ఖాళీ అయోడ్ అనే మెడిసిన్ ఉంటుంది. సో ఇలాగా వాళ్ళు చెప్పిన సిమ్టమ్స్ బట్టి ఆ మెడిసిన్స్ అనేది మారిపోతూ ఉంటాయి. బట్ ఇన్ జనరల్గా వాడాలి అని అనుకుంటే, సో ఇప్పుడు ఏంటంటే హోమియోపతిలోని బ్లాక్ అయిపోయి ఉన్నది ఒక రకమైన మెడిసిన్, రైట్ సైడ్ ఉన్నది, లెఫ్ట్ సైడ్ ఉన్నది, ఆ ముక్కుచేయుడు స్మెల్ ఎక్కువగా ఉన్నది, మెడిసిన్ ప్రతిదానికి మారిపోతూ ఉంటుంది. బట్ ఇన్ జనరల్గా మీకు నార్మల్ సైనసైటిస్ ఉన్నదండి, నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, దగ్గరలో హోమియోపతిక్ డాక్టర్ లేరు అని అనుకోండి, ఇప్పుడు ఈ చెప్పే రెండు మెడిసిన్స్ వాడండి. ఒకటి సిలీషియా టూ హండ్రెడ్, ఇది వన్ గ్రామ్ పిల్స్ తీసుకుని పదిహేను రోజులకు ఒకసారి ఫైవ్ పిల్స్ మార్నింగ్ టైం వేసుకోండి. రెండోది హైడ్రాస్టిస్ థర్టీ అనే మెడిసిన్ ఉంటుంది, ఇది పొద్దున్న రాత్రి ఫైవ్ ఫైవ్ పిల్స్ చొప్పున ఒక రెండు వారాలు వేసుకోండి. ఈ రెండు వారాలు వేసుకున్న తర్వాత ఈ రెండు మెడిసిన్స్ని మీకు కొంచెం సిమ్టమ్స్ తగ్గాయి అని అంటే వెల్ అండ్ గుడ్. రెండు వారాల తర్వాత కూడా సిమ్టమ్స్ తగ్గట్లేదు అని అంటే మెడిసిన్స్ని స్టాప్ చేసేయండి, మీ దగ్గరలో ఉండే హోమియోపతిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి.